నాసిరకం కాలువలు చిన్నపాటి వర్షానికే కూలుతున్నాయని, మరికొన్ని ప్రాంతాల్లో నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్నామన్న మాటే కానీ కనీసం మురుగు కాలువల సౌకర్యం కూడా లేదని సిపిఎం పార్టీ నగర నాయకులు జి ఏసురాజు విమర్శించారు. మంగళవారం కేవీపీఎస్ నాయకులతో కలిసి ఆయన షరీన్ నగర్లోని ఎంపీపీ పాఠశాల పక్కన ఉన్న ప్రాంతాన్ని పరిశీలించి రోడ్డు కాలువలు త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం పక్కనే ఉన్న ఎంపీపీ పాఠశాల పక్క సందు రోడ్డు కాలువలు లేక రోడ్లపైకి నీరు రావడం జరిగిందన్నారు. దీనివల్ల పిల్లలు జారి కింద పడే అవకాశం ఉందని వెంటనే మురుగు కాలువలు నిర్మించి కూలిన రోడ్లను నిర్మించాలన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో జి మౌలాలి, కేవీపీఎస్ వార్డు నాయకులు కె పెద్దమధు, పి మాదన్న, ఎస్ అబ్బాస్ పాల్గొన్నారు.
కాబట్టి త్వరగా దీనిని పరిష్కరించడానికి మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ బృందంగా పర్యటించడం జరుగుతుంది వార్డులలో. ఎందుకంటే ఎప్పటికప్పటికే చిన్నపాటి వర్షాలకి ఈ రకంగా కాలువల్లోకి నీళ్లు పోయేటట్లు సైడ్లకి బొర్రలు లేవు, కాలువలు కూడా క్లీన్ చేయడం లేదు, కాలువలు నిండి బయటకు వస్తున్నవి. ఈ తొందరగా చర్య తీసుకొని అధికారులు చేపట్టాలని చెప్పేసి ఈరోజు ఖాళీ.